Hi, welcome to Yashika Real Estate. ఇది వచ్చేసి మనకు బిర్లా గేట్ C camp నుంచి వచ్చే రోడ్ అండి. మిలటరీ క్యాంటీన్కి ఆపోజిట్లో మనకు వచ్చేసి హౌస్ వచ్చేసి సేల్ వచ్చింది 55 LAKHS బడ్జెట్లో, east face. House main elevation అండి మీరు చూసేది వచ్చేసి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి హెల్ప్ అవుతుంది. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అండి, మనకి ఈస్ట్ ఎంట్రన్స్ గ్రిల్స్తో పాటు ఇచ్చారు. ఓల్డ్ హౌస్ ఇది వచ్చేసి. సంపు ఉందండి, మున్సిపాలిటీ వాటర్ ఉంది. ఇంటి ముందు వచ్చేసి CC roads ఉన్నాయి, మున్సిపాలిటీ లిమిట్స్లో ఉందండి. మెట్ల కింద అయితే మనకు ఒక కామన్ వాష్రూమ్ ఇచ్చారు. క్లియర్ లొకేషన్ వచ్చేసి మనకు మిలటరీ క్యాంటీన్ ఆపోజిట్ అండి. C camp auto stand నుంచి మనం లెఫ్ట్ తీసుకొని స్ట్రైట్గా వస్తే మెయిన్ C camp నుంచి మనకు 1 కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది హౌస్ వచ్చేసి. ఎంటర్ అవ్వగానే మనకైతే హాల్ వస్తుందండి, టీవీ సెట్టింగ్ ఏరియా. ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు మీరైతే ఎలా ఉందని చెప్పేసి. సీలింగ్ అండి హాల్లో. మనకు ఒక వాష్ బేసిన్ కూడా ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకి రెండు బెడ్రూమ్స్కి ఎంట్రన్స్ అండి. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూము. ఇది వచ్చేసి మనకు సెకండ్ బెడ్రూమ్కి అండి ఎంట్రన్స్. సెకండ్ బెడ్రూమ్లో వచ్చేసి మనకు స్టోరేజ్ స్పేస్ కూడా ఇచ్చారు పైన. అలానే అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు వెస్ట్రన్ మోడల్లో. ఇది వచ్చేసి మనకు సెకండ్ బెడ్రూమ్ అటాచ్డ్ వాష్రూమ్ అండి.
కిచెన్ మనకైతే టైల్స్తో డిజైన్ ఇచ్చారు. ఎంటర్ అవ్వగానే మనకైతే లెఫ్ట్ సైడ్ పూజ గది అయితే ఇచ్చారండి. పైన మీకు లొకేషన్ చూపిస్తాను ఒకసారి. చుట్టూ హౌసెస్ ఉన్నాయండి. హౌస్ లొకేషన్ వచ్చేసి మనకు C camp నుంచి లెఫ్ట్ సైడ్లో చెక్ పోస్ట్ నుంచి వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్ తీసుకుంటే స్ట్రైట్గా 1 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి NCC canteen opposite, military canteen opposite అయితే ఉంటుంది. East face. Owner price వచ్చేసి 55 LAKHS, price negotiation ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, డైరెక్ట్ ఓనర్తో డీల్ ఉంటుంది. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.